bethala kathalu జయాపజయాలు. సాహసోపేతుడైన విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగిపోయి శవాన్ని దించి భుజాన వేసుకుని మళ్లీ శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీకు గల ఉదారగుణం అందరికీ ఉండదు. నీకు నచ్చే కథ ఒకటి చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. తామ్రపర్ణి తీరాన ఒకప్పుడు అనేక చిల్లర రాజులు వెలిసి తమలో తాము ఎడతెగని యుద్ధాలు చేసుకున్నారు. ఇలాంటి ఒక యుద్ధంలో తేజస్వి అనేవాడు గజనగరాన్ని జయించి ఆ దేశపు రాజును చంపేసి తానే రాజైనాడు. గజనగరపు యువరాజు మాధవవర్మ పరారీ అయి నదిని దాటి వ్యాఘ్రనగరం చేరి ఆ నగరాన్ని ఏలే శౌర్యవర్మను శరణుజొచ్చాడు. గజనగరానికి రాజై కూర్చున్న తేజస్వి వ్యాఘ్రనగరాన్ని కూడా కబళించటానికి సన్నాహాలు ఆరంభించాడు. కారణమేమంటే తనకు శత్రుశేషమైన మాధవవర్మ వ్యాఘ్రనగరంలో ఉన్నాడు. అదీకాక తేజస్వికి పరరాజ్యాలను జయించాలనే కాంక్ష తీరలేదు. అందుకని ఆయన సైన్యాన్ని సమకూర్చుకుని సామంతులను వెంటపెట్టుకుని పడవల్లో నదిని దాటి వ్యాఘ్రనగరం మీద పడ్డాడు. అయితే వ్యాఘ్రనగరపు రాజైన శౌర్యవర్మ దీనికి సిద్ధంగా ఉన్నాడు కావటం చేత తన బలాలను రహస్య స్థానాలలో దాచి ఉంచి శత్రువును కోట ప్రవేశించనిచ్చి చావు దెబ్బ కొట్టాడు. తేజస్వి ఘోర పరాజయం పొంది సైన్యాన్ని కోల్పోయి ప్రాణాలతో గజనగరం చేరుకోగలిగాడు. ఈ యుద్ధంలో తేజస్వికి సహాయపడిన సామంతులలో మతిమంతుడనే యువకుడొకడున్నాడు. వ్యాఘ్రనగరపు కోటను ప్రవేశించిన వారిలో ఇతను కూడా ఒకడు. ఆ సమయంలో ఈ మతిమంతుడు శౌర్యవర్మ కుమార్తెను లావణ్యవతిని చూశాడు. అది మొదలు మతిమంతుడికి లావణ్యవతిని ఎలా పెళ్లాడాలా అన్న ఆలోచన తప్ప మరొక ఆలోచన లేదు. అతను ఒకనాడు తేజస్వి దగ్గరకు వెళ్ళి, మహారాజా, వ్యాఘ్రనగరంలో మనకు జరిగిన పరాభవం తలచుకుంటే నాకు నిద్రాహారాలు రుచించకుండా ఉన్నాయి. మనం ఈసారి వ్యాఘ్రనగరం మీద దండెత్తాలంటే ఆ నగరంలో మన మనిషి వేగు జరపాలి. ఎవరినైనా పంపుదామా అని సూచించాడు. దానికి ఎవరు సిద్ధపడతారు అని అడిగాడు తేజస్వి. నేను సిద్ధంగా ఉన్నాను అన్నాడు మతిమంతుడు. వేగులవాడుగా అతన్ని పంపటానికి తేజస్వి సమ్మతించాడు. మతిమంతుడు వ్యాఘ్రనగరం చేరుతూనే రాజును సందర్శించి, మహారాజా, మీకు తేజస్వి వల్ల అపాయం తొలగిందని భావించకండి. ఆయన నన్ను మీ రహస్యాలు తెలుసుకోమని పంపాడు. నాకు మీ రహస్యాలు అవసరం లేదు. మీరు మాత్రం కట్టుదిట్టాలతో ఉండటం మంచిది అని చెప్పాడు. శౌర్యవర్మ వెంటనే చుట్టుపక్కల రాజులందరినీ పిలిపించి తేజస్వి తన పైన పడే పక్షంలో వారందరూ తనకు సహాయం వచ్చేటట్టు రహస్య ఒడంబడిక చేసుకున్నాడు. మతిమంతుడు శౌర్యవర్మతో తాను లావణ్యవతిని పెళ్లాడగోరుతున్నట్టు చెప్పాడు. శౌర్యవర్మ ఇందుకు ఆమోదం తెలిపాడు. అయితే లావణ్యవతి అది వరకే మాధవవర్మను ప్రేమించింది. మాధవవర్మ కూడా ఆమెను ప్రాణంతో సమానంగా ప్రేమించాడు. తగిన సమయం వచ్చినదాకా వారు ఈ విషయం బయటపెట్టతలచలేదు. ఈ సంగతులేవీ తేజస్వి ఎరుగడు. కాని మతిమంతుడు తనను వంచించినట్టు స్పష్టమైంది. అందుచేత ఆయన మీ వద్ద ఉన్న రాజద్రోహి అయిన మతిమంతుణ్ణి, నా విరోధి అయిన మాధవవర్మను వెంటనే అప్పగించకపోయినట్టయితే మీ రాజ్యాన్ని నేలమట్టం చేసేస్తాను అని బెదిరిస్తూ శౌర్యవర్మకు కబురు చేశాడు. మా పైకి యుద్ధానికి వచ్చే పక్షాన మీకు కిందటిసారి కంటే పెద్ద పరాభవం చేసి పంపుతాము అని శౌర్యవర్మ జవాబు పంపాడు. ఈ జవాబు చూడగానే తేజస్వికి బెదిరింపులతో పని జరగదని తోచింది. ఆయన యుద్ధ ప్రయత్నాలన్నీ మానుకున్నట్టు నటించాడు. మతిమంతుడు శౌర్యవర్మకు తేజస్వి గుట్టుమట్టులు చాలా చెప్పాడు. గజనగరానికి వేగుల వాళ్లను పంపి అక్కడి వార్తలు తెప్పించటానికి కూడా చాలా సహాయపడ్డాడు. ఇన్ని చేసిన మతిమంతుడు తన కుమార్తె అయిన లావణ్యవతిని కోరి ఉండటం వల్ల శౌర్యవర్మ తన కుమార్తెతో, అమ్మా, నువ్వు మతిమంతుణ్ణి చేసుకోవటానికి ఒప్పుకోవటం చాలా మంచిది. అతను మనకు చాలా మేలు చేసి ఉన్నాడు. అతని రుణం మనం ఇంకో విధంగా తీర్చుకోలేము. అదీకాక మన క్షేమం అతనిపై అధికంగా ఆధారపడి ఉంది అని సలహా ఇచ్చాడు. కాని లావణ్యవతి మాధవవర్మను పెళ్లాడాలని ఏనాడో నిశ్చయించుకున్నది. ఆ సంగతి కూడా శౌర్యవర్మకు తెలుసు. అయినా మాధవవర్మ ఈనాడు ఎందుకు కొరగాని వాడైపోయాడు. రేపు యుద్ధమే వచ్చినా అతను పెద్ద ఎత్తున సహాయపడలేడు. అతని కోసం గజనగరపు ప్రజలు తిరుగుబాటు చేసే దశ కూడా దాటిపోయింది. కాని లావణ్యవతి తన మనసును మాధవవర్మ మీద నుంచి మతిమంతుడి మీదకి మళ్లించలేక అతనిని చేసుకోవటం తనకిష్టం లేదని తండ్రితో చెప్పనూలేక తన నిర్ణయాన్ని వాయిదా వేస్తూ రాసాగింది. నిజానికి యుద్ధ భయం కలిగే లక్షణాలు కూడా ఏమీ లేవు. గజనగరానికి వెళ్ళి వచ్చిన వేగుల వాళ్ళు అక్కడ యుద్ధ ప్రయత్నాలేవీ లేవని, జీవితం ఒడిదుడుకులు లేకుండా సాగిపోతున్నదని చెప్పారు. దీనికి తగ్గట్టే తేజస్వి వద్ద నుంచి ఒక దూత వ్యాఘ్రనగరానికి వచ్చి ఒక ఆహ్వానం అందజేశాడు. ఈసారి వసంతోత్సవానికి తమరు సబంధు పరివారంగా రావాలనని నా విజ్ఞాపన అంటూ తేజస్వి శౌర్యవర్మకు ఆహ్వానం పంపాడు. మహారాజా, ఈ ఆహ్వానాన్ని నమ్మకండి. ఇందులో తప్పక ఏదో కుట్ర ఉన్నది అని మతిమంతుడు శౌర్యవర్మను హెచ్చరించాడు. తేజస్వి ఆహ్వానాన్ని నిరాకరిస్తూ శౌర్యవర్మ దూతను సాగనంపాడు. అంతేకాక శౌర్యవర్మ ఆ ఏడు తన రాజ్యంలోనే వసంతోత్సవం బ్రహ్మాండంగా చెయ్య నిశ్చయించుకుని తనతో ఒడంబడికలు చేసుకున్న రాజులందరికీ ఆహ్వానాలు పంపాడు. వారందరూ వచ్చారు. విందులు వేడుకలు గొప్పగా ఏర్పాటయ్యాయి. లావణ్యవతి ఈ వేడుకలకు మరింత శోభ చేకూర్చింది. వసంతోత్సవానికి ఆహ్వానం పొంది వచ్చిన వారిలో లావణ్యవతిని పెళ్లాడగోరిన వారు చాలామంది ఉన్నారు. ఈ ఉత్సవపు వేడుకలలోనే శౌర్యవర్మ తన కూతురి పెళ్లి గురించి ఏదైనా ప్రకటన చేస్తాడని వారందరూ నమ్మారు. మతిమంతుడు కూడా అదే ఆశతో ఉన్నాడు. ఒక్క మాధవవర్మకే ఈ వేడుకలలో ఏ ఆనందమూ లేదు. లావణ్యవతికి ఇంకా తనపైన ప్రేమ ఉన్నదని అతనికి తెలుసు. తమకిద్దరికీ పెళ్లి అయ్యే అవకాశం కూడా లేదని అతనికి తెలుసు. తన భవిష్యత్తు అతనికి అయోమయంగా ఉన్నది. అతను విందుకు వెళ్ళటానికి కూడా ముఖం చెల్లక మామూలు వేళకు తన ఇంటనే భోజనం చేసి పడుకొని నిద్రపోయాడు.
అక్కడ రాజభవనంలో విందు ఉత్సాహంగా సాగుతున్న సమయంలో కొమ్ము బూరలు వినిపించాయి. భటుడొకడు రోజుకుంటూ వచ్చి, మహారాజా, ప్రమాదం! గజనగరపు రాజు పెద్ద సైన్యంతో నదిని దాటి వచ్చాడు. శత్రు సైనికులు నదీ తీరాన గల గ్రామాలను తగలపెట్టేసి బీభత్సం చేస్తున్నారు అని చెప్పాడు. ఎక్కడి వారక్కడ స్తంభించిపోయారు. శౌర్యవర్మ తాపీగా లేచి నిలబడి నిశ్చలమైన కంఠంతో, మిత్రులారా, తేజస్వి నన్ను ఈ ఉత్సవానికే ఆహ్వానించగా నేను వెళ్ళలేదు. అందుచేత ఆయన స్వయంగా బయలుదేరి వచ్చినట్టున్నది. ఆయనకు సరి అయిన సత్కారం చేయటానికి మీరంతా నాకు మీ చేయూత ఇవ్వండి అన్నాడు. అతిథులలో ఒక్కరు కూడా మారు మాట్లాడలేదు. వారు విందు కొడవటానికి వచ్చారు కాని యుద్ధం చేయటానికి రాలేదు. వారి సహాయం లేకుండా శౌర్యవర్మ ఈసారి శత్రువును జయించలేడు. ఎందుచేతనంటే ఈసారి ఆయన శత్రువునెదుర్కొనేటందుకు సిద్ధంగా లేడు. ఆయనకు అపజయం తప్పదన్నట్లు కనపడింది. ఆ సమయంలో లావణ్యవతి లేచి నిలబడి, అతిథులారా, నన్ను పెళ్లాడాలని ఉన్నట్టు మీలో చాలామంది అదివరలో అభిప్రాయం ప్రకటించారు. నిజం చెప్పేస్తున్నాను, నేను మాధవవర్మను చేసుకుందామని అనుకుంటున్నాను. కాని ఇప్పుడు దేశక్షేమం కోరి ఆ ఉద్దేశం మార్చుకుంటున్నాను. ఈ ఆపత్ సమయంలో నా తండ్రికి మీలో ఎవరు ఎక్కువగా తోడ్పడతారో వారిని నేను మనస్ఫూర్తిగా పెళ్లాడతాను. ఇందుకు ఈశ్వరుడే సాక్షి అని ఎలుగెత్తి చెప్పింది. ఈ మాటలు వినగానే అందరిలోనూ ఒక్కసారిగా చైతన్యం ప్రవేశించినట్టయింది. లావణ్యవతిని గెలుచుకోవటం ఇక తమ వంతు. వారు భోజనాల ముందు నుంచి లేచి తమ తమ బలాలను యుద్ధానికి ఆయత్తం చేయటానికి బయలుదేరారు. లావణ్యవతి కూడా ఆ చీకటి సమయంలో రహస్య మార్గాల మాధవవర్మ ఇల్లు చేరింది. అతను గాఢ నిద్రలో ఉన్నాడు. ఆమె అతన్ని లేపి, ఒక వంక మాన ప్రాణాలకు హాని జరుగుతుంటే సుఖంగా నిద్రపోతున్నావా, లేలే అంటూ యుద్ధం గురించి, తాను చేసిన వాగ్దానం గురించి అతనితో చెప్పేసింది. ఇది వరకు నిన్నే పెళ్లాడతానని మాట ఇచ్చి ఉన్నాను. కాని ఇక ఇప్పుడు నన్ను భార్యగా గెలుచుకునే భారం నీపైన ఉన్నది అని మాధవవర్మను హెచ్చరించి వచ్చిన దారినే ఆమె అంతఃపురానికి తిరిగి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళినాక కొంతసేపటి దాకా మాధవవర్మ మూడిడిలాగా అలాగే కూర్చున్నాడు. ఆ తర్వాత అతను బాకు ఒకటి తీసి బొడ్డున పెట్టుకుని బయలుదేరాడు. అతను అరణ్యం గుండా నదికేసి పోతూ ఉండగా ఒక పక్కన అలికిడి వినిపించింది. అతను జాగ్రత్తగా అటువైపు వెళ్లి అక్కడ శత్రు సైనికుల శిబిరం ఉన్నట్టు గమనించాడు. తెల్లవారేదాకా వారు విశ్రమించి తెల్లవారుతూనే కోటపైకి వస్తారు. ఈలోపుగా తాను ఏమైనా చెయ్యాలి. మాధవవర్మ తాను కూడా ఆ సైనికులలో ఒకడిలాగా చాటుమాటు లేకుండా ధైర్యంగా డేరాల మధ్యగా నడవసాగాడు. అతనినెవరూ అనుమానించలేదు. ఎవరూ అతనికేసి చూడను కూడా లేదు. శిబిరమంతా మాటుమణిగేదాకా అటూ ఇటూ తిరిగి చివరకు మాధవవర్మ తేజస్వి గుడారం దగ్గరకు చేరాడు. అతడు గుడారం పక్క నేలమీద పడుకొని పాములాగా పాకుతూ లోపలికి ప్రవేశించి లేచి నిలబడ్డాడు. గుడారంలో తేజస్వి గాఢ నిద్రలో ఉన్నాడు. పక్కనే చిన్న కాగడా వెలుగుతున్నది. బొడ్డులో నుంచి పాకు పైకి తీసి మాధవవర్మ తేజస్విని సమీపించాడు.
ఈ తేజస్వి అకారణంగా తమ రాజ్యంపై పడి తన తండ్రిని చంపాడు. రాజ్యాన్ని హరించాడు. తనను కాందీసీకుణ్ణి చేశాడు. వీడే తన గర్భశత్రువు. వీడి ప్రాణాలిప్పుడు తన చేతిలో ఉన్నాయి. వీడు చస్తే తనకు రాజ్యప్రాప్తి కలుగుతుంది. శౌర్యవర్మకు చుట్టుకున్న ఆపద గడుస్తుంది. లావణ్యవతి తన భార్య అవుతుంది. కాని మాధవవర్మ తేజస్విని చంపలేదు. ఎంత శత్రువైతే మాత్రం నిరాయుధుణ్ణి ఎలా చంపను? నా వల్ల కాదు అనుకుని తన చేతిలో బాకును తేజస్వి తలపక్క దిండులో గుచ్చి మాధవవర్మ వచ్చిన దారినే కోటకు తిరిగి వెళ్ళిపోయాడు. తెల్లవారేలోపుగా కోట రక్షణలన్నీ పూర్తి అయ్యాయి. వసంతోత్సవానికి వచ్చిన వారంతా తమ పరివారాలకు ఆయుధాలిచ్చి తాము ఆయుధాలు ధరించి కోటను రక్షించటానికి సిద్ధమై నిలబడ్డారు. ఇలా తయారైన వారిలో మతిమంతుడు మాధవవర్మ కూడా ఉన్నారు. అరుణోదయం వేళ కోట ముట్టడి ఆరంభమైంది. 2-3 గడియలలోపుగా కోట రక్షణలన్నీ చిందరవందర అయిపోయాయి. మహాసముద్రంలాగా శత్రుబలాలు కోటలో చొరబడ్డాయి. విజయధ్వానాలు మిన్నుమింటుతూ ఉండగా తేజస్వి దర్బారు ప్రవేశించాడు. ఓడిపోయిన శౌర్యవర్మ, ఆయన కుటుంబము, ఆయనకు తోడ్పడిన రాజులు అదివరకే అక్కడికి చేర్చబడ్డారు. తేజస్వి సింహాసనం దగ్గరకు రాగానే ఆ పక్కనే నిలబడి ఉన్న శౌర్యవర్మ తన కిరీటం తీసి తేజస్వి పాదాల వద్ద ఉంచాడు. అదేమిటి శౌర్యవర్మ, అది నీ తల మీద రాణించినట్టుగా నా పాదాల దగ్గర ఎలా రాణిస్తుంది? ఒక చిన్న అపోహలో మీరంతా పడిపోయారని నాకు తోస్తుంది. నేను కేవలం అతిథిగా వచ్చాను. వసంతోత్సవానికి ఆహ్వానిస్తే మీరు రాలేదు. అందుకని నేనే వచ్చాను. అయితే మీరు కోట ద్వారాలు మూసి వాటికి సాయుధ రక్షణలు పెట్టి మాకు శ్రమ కలిగించటం చేత నేరుగా రావటానికి బదులు కోట గోడలు దూకి రావలసి వచ్చింది. నీ కిరీటం ఉంచుకో శౌర్యవర్మ, నేను పుచ్చుకునేటందుకు రాలేదు, ఇచ్చేటందుకే వచ్చాను అంటూ తేజస్వి ఒక బాకు పైకి తీశాడు. ఇది ఎవరిదో మీ వాళ్లలో ఒకరిది. వాళ్లు దీన్ని నా గుడారంలో వదిలిపెట్టి వెళ్లారు. ఆ వదిలిపెట్టిన వారెవరో నేను తెలుసుకోవచ్చా అన్నాడు తేజస్వి చుట్టూ కలయ చూస్తూ. మాధవవర్మ ధైర్యంగా ముందుకు వచ్చి నేనే అన్నాడు. అయితే నా ప్రాణాన్ని కిందటి రాత్రి గుప్పిట్లో ఉంచుకున్నవాడివి నీవేనన్నమాట. భేష్, నీ రుణం ఉంచుకోదలచలేదు. నా చేతిలో ఉన్నది నేను నీకిచ్చేస్తాను. నేనివ్వలేనిది శౌర్యవర్మ ఇస్తాడనుకుంటాను. ఏం శౌర్యవర్మ, నువ్వు మనవాడికి నీ కూతుర్నిచ్చే పక్షంలో నేను గజనగర సింహాసనం ఇచ్చేస్తాను. నాకు పిల్లాజల్లా లేరు. ఈ ఇద్దర్ని పెంచుకుంటాను. తదాస్తు అనుమరి అన్నాడు తేజస్వి ఉత్సాహంగా. తన చెవులను తానే నమ్మలేక బొమ్మలాగా నిలబడి ఉన్న శౌర్యవర్మకు ఒక్కసారిగా చైతన్యం వచ్చింది. ఆయన తేజస్విని ఆలింగనం చేసుకుని అప్పటికప్పుడే గొప్ప విందుకు సన్నాహాలు జరిగాయి. మరికొంతసేపటికి భోజనాల దగ్గర కాబోయే భార్యాభర్తలు పక్కపక్కనే కూర్చున్నారు. తర్వాత వారి వివాహం మహావైభవంగా జరిగింది.
మాధవవర్మ భార్యా సమేతుడై వెళ్లి గజనగరపు కోటలో గృహప్రవేశం చేశాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, తన తండ్రి రాజ్యాన్ని కాపాడటానికి తన ప్రేమను బలిచేయ సిద్ధపడిన లావణ్యవతి ఔదార్యం గొప్పదా? నిరాయుధుణ్ణి చంపరాదనే ఉద్దేశంతో తన భవిష్యత్తును, ప్రేమను, తనకు ఆశ్రయం ఇచ్చిన శౌర్యవర్మ క్షేమాన్ని త్యాగం చేసిన మాధవవర్మ ఔదార్యం గొప్పదా? తనను తన గర్భశత్రువు చంపక వదిలినందుకు యుద్ధంలో లభించిన గెలుపును కూడా వదులుకున్న తేజస్వి ఔదార్యం గొప్పదా? సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల బద్దలవుతుంది అన్నాడు. లావణ్యవతి గత్యంతరం లేని పరిస్థితిలో తన ప్రేమను త్యాగం చేసింది. మాధవవర్మ నిరాయుధుడైన శత్రువును చంపటానికే తేజస్వి గుడారం ప్రవేశించాడు. అతను ఆ పని చెయ్యకపోవటానికి కారణం అపకీర్తి భయం కావచ్చు. అందుచేత ఈ ఇద్దరి ఔదార్యము అంత ఉత్తమమైనది కాదు. కాని తేజస్వి ఔదార్యం నిష్కలంకమైనది. తనను ఎవరో చంపవచ్చారన్న సంగతి అతనికి తప్ప మరెవరికీ తెలియదు. యుద్ధంలో విజయలక్ష్మి అతనిని వరించింది. అతని విజయాన్ని ఎవ్వరూ కాదనలేరు. అందులో అపకీర్తి ఏమీ లేదు. తనను చంపకుండా వదిలిపెట్టిన వాడెవరో తెలియకముందే అతను తన విజయలక్ష్మిని శౌర్యవర్మకు ధారపోశాడు. అతను తన శత్రుశేషమైన మాధవవర్మ అని తెలిసినాక తన నిశ్చయాన్ని ఎంతమాత్రమూ మార్చుకోలేదు. తేజస్వి ఔదార్యం గొప్పది అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడి శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. సమయస్ఫూర్తి. రాసినవారు సి. కోటేశ్వరరావు గారు. పూర్వం వింధ్యపర్వతాలకు దక్షిణంగా ఉండే దండకారణ్యంలో పులుల భయం జాస్తిగా ఉండేది. అవి ప్రయాణికులను చంపి తింటూ వారి వెంట ఉండే ధనాన్ని, నగలను గుహలలో దాచిపెడుతూ ఉండేవి. ఈ పులుల అడవికి సమీపంలో ఒక గ్రామం ఉండేది. అందులో ఒక మంగళి ఉండేవాడు. వాడు పేదవాడే కాని సమయస్ఫూర్తి, సాహసము కలవాడు. పట్టపగలు పులులు నిద్రపోతాయి కనుక అరణ్యంలోకి వెళ్లి పులులు చంపిన వారి ధనము, ఆభరణాలు దొరుకుతాయేమో చూడాలని మంగలికి ఆలోచన తట్టింది. ఒకనాడు మంగలి తన పొది చంకన పెట్టుకుని ఎందుకైనా మంచిదని మంగలి కత్తి చేత పట్టుకుని అరణ్యంలో ప్రవేశించాడు. కొంత దూరం వెళ్లేసరికి పొదచాటు నుంచి పులి ఒకటి ఎదురు వచ్చింది. సమయస్ఫూర్తి గల మంగలి దానిని చూసి బెదరక, ఆహా, దొరికావా? నీకోసమే చూస్తున్నాను. భయపడకు, నిన్ను చంపనులే. నీ మీసాలు రాజుగారికి కావాలట. అవి మాత్రం కోసుకొని పోతాను. ఆయన నాకు బహుమానం ఇస్తారు అని చాలా మంచిగా అన్నాడు. పెద్ద పులి హడలిపోయింది. బాబూ, నన్ను రక్షించు. ఈ మీసాలే లేకపోతే నన్నెవరు లక్ష్య పెడతారు? రాజుగారిచ్చే బహుమానమేదో నేనే ఇచ్చుకుంటాను అని అది ప్రాధేయపడింది. పోని, నువ్వెంతగా అడుగుతున్నావు కనుక నీ ఇష్ట ప్రకారమే కాని అన్నాడు మంగలి.
మంగలిని పులి ఒక గుహలోకి తీసుకుపోయి ఒక డబ్బు సంచి చూపించింది. మంగలి ఆ సంచి తీసుకుని తన దారిన తాను ఇంటికి వచ్చేశాడు. మంగలి సంచి విప్పి అందులో ఉన్న ధనం లెక్క చూసుకుంటూ ఉండగా పక్కనే ఉంటున్న కట్టెలు కొట్టేవాడు వచ్చాడు. వాడితో మంగలి జరిగినదంతా చెప్పాడు. తాను కూడా పులులను బెదిరించి డబ్బు సంపాదించుకోవాలని మర్నాడు వాడు గండ్రగొడ్డలి తీసుకుని అడవికి వెళ్ళాడు. దట్టమైన అడవి ప్రాంతంలోకి వెళ్ళాక వాడికి కూడా ఒక పులి కనిపించింది. అమ్మయ్యా, దొరికావా? కాస్త నిలబడు, క్షణంలో నీ తల నరికి రాజుగారికి కానుక ఇస్తాను, నాకు పెద్ద బహుమానం దొరుకుతుంది అంటూ కట్టెలు కొట్టేవాడు గండ్రగొడ్డలి ఎత్తి పులి మీదకి దూకాడు. పెద్ద పులి హడలిపోయింది. బాబూ, నా ప్రాణం కాపాడు, రాజుగారిచ్చే బహుమతికి రెండింతలు నేనే ఇచ్చుకుంటాను అన్నది పులి. ఏది, ఏమాత్రం ఇస్తావో చూస్తాను, పద అన్నాడు కట్టెలు కొట్టేవాడు. పెద్ద పులి వాణ్ణి తన గుహకు తీసుకుపోయి అంతులేని బంగారు నగలు చూపింది. కట్టెలు కొట్టుకునేవాడు వాటన్నిటినీ మూటకట్టుకుని ఇంటికి వచ్చేశాడు. ఈ వృత్తాంతం తెలియగానే మంగలికి మళ్లీ ఆశ పుట్టింది. వాడు కట్టెలు కొట్టేవాడితో, మామా, ఈ విధంగా మనం ఒక్కొక్క పులినే బెదిరించి లాభం లేదు. పులులన్నిటినీ హడలగొట్టామంటే 7 తరాల పాటు మన దరిద్రం తీరిపోతుంది, ఏమంటావు అన్నాడు. కట్టెలు కొట్టేవాడు మంగలి వంటి సాహసి కాడు. అందుచేత మొదట పస్తాయించాడు. కాని మంగలి ప్రోత్సహించిన మీదట సరే అని ఒప్పుకున్నాడు. ఇద్దరూ కలిసి అడవిలో చాలా దూరం వెళ్లి పెద్ద చెట్టెక్కి పులులు మందగా కనిపిస్తాయేమోనని చూడసాగారు. ఈలోపుగా అడవిలోని పులులన్నీ కలిసి ఒక సభ చేశాయి. వరుసగా 2 రోజులు ఇద్దరు మనుషులు 2 పులులను బెదిరించి ధనం కాజేశారు. మనని మన ఆహారమైన మానవ మిత్రులు బెదిరించటమా? మనుషులతో పోలిస్తే మనం ఎంత బలశాలులం, ఎంత భయంకరులం అని వయసులో ఉన్న పులులు హూంకరించాయి. కాని ఒక ముసలి పులి ఈ విధంగా హెచ్చరించింది. నాయనలారా, సృష్టిలో మనమే క్రౌర్యము భయంకరత్వము గలవాళ్లమని ఒక్కనాటికి అనుకోకండి. ధనాశకు లోబడిన మనిషి కంటే క్రూరమైన భయంకరమైన జంతువు సృష్టిలో లేదు. కనుక ఇక ముందు నుంచి మనం ఒంటరిగా తిరగకూడదు, మందలు మందలుగా తిరగాలి. ఐకమత్యమే మనకు బలం. సమావేశం పూర్తి కాగానే పులులన్నీ కదిలి మంగళవాడు కట్టెలు కొట్టుకునేవాడు ఉన్న వైపుకు రాసాగాయి. అన్ని పులులను ఒక్కసారి చూడగానే కట్టెలు కొట్టేవాడికి ఒళ్లంతా ముచ్చెమటలు పోసింది. చేతులు పట్టు తప్పివాడు చెట్టుకొమ్మ మీద నుండి కింద పడసాగాడు. ఈ సమయంలో మంగలివాడు ఎంతో సమయస్ఫూర్తితో, పట్టుకో, పులులన్నిటినీ పట్టుకో, ఒక్కదాన్ని కూడా పోనీ మాకు అని గొంతెత్తి భీకరంగా అరిచాడు. ఈ అరుపులు విరిగిన కొమ్మలను పట్టుకుని కిందకి దూకే మనిషిని చూసి పులులు పూర్తిగా బెదిరి దిక్కుతోచక తలకొక దారిగా బలం కొద్దీ పారిపోయాయి. తర్వాత మంగలి కూడా చెట్టు దిగి వచ్చాడు. ఇద్దరూ బయలుదేరి కొండగుహలన్నీ తిరిగి పులులు దాచిన ధనమంతా కొల్లగొట్టి ఇళ్లకు తీసుకుపోయి ధనికులైనారు.